ఏదైతే పిల్లలకి సంబంధించి కావచ్చు, మానసిక పరిస్థితులకు సంబంధించి కావచ్చు, కొన్ని అనుమానాలని నివృత్తి చేసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
ముఖ్యంగా పిల్లలు ఇప్పుడున్న కాలంలో ఒక స్టార్ హీరోని అనుసరించడము, ఒక స్టార్ హీరో సినిమాల్ని ఫాలో అవ్వడము, సో ఆ బిహేవియర్ ప్యాటర్న్ కూడా వీళ్ళు అలవర్చుకుంటున్న పరిస్థితుల్లో సినిమాలు ప్రభావాన్ని ఎలా తీసుకోవాలి, ముఖ్యమైన మంచి విషయాలు సినిమాలకు సంబంధించి ఆ స్టార్ హీరోలో ఉన్న మంచి విషయాలు ఎలా తీసుకోవాలి, ఇంకా బుక్స్ చదవడం కూడా తగ్గిపోయింది. సో ఇలాంటి పరిస్థితుల్లో సినిమాలతో పాటు బుక్స్ను కూడా చదివే విధంగా వారిని ఎలా ప్రభావితం చేయాలి, ఇంకా ఎలాంటి బుక్స్ చదివిపిస్తే మంచిది అంటారు?
ముఖ్యంగా ఈరోజు డామినేషన్ బాగుందండి. ఏ డామినేషన్ అంటే ప్రతీదీ డామినేషనే. ఒక ఫ్రెండ్ దగ్గర నుంచి వచ్చే మేనరిజం కూడా డామినేషనే. దాన్ని నెక్స్ట్ లెవెల్‌కి ఎక్స్‌టెండెడ్‌లోకి వెళ్తే మనం డిజిటల్ స్క్రీన్స్ బాగా చూస్తున్నప్పుడు 70 mm స్క్రీన్‌లో పెద్ద సౌండ్స్‌లో ఒక్కసారిగా చూడటంతో కలర్ కలర్‌గా అంటే ఆ హీరోల్ని మెయిన్ ఆకట్టుకోవడానికి, హీరోలు ఎక్కువ జనాన్ని ఆకర్షించడానికి గల కారణం ఏంటంటే సౌండ్ ఫ్రీక్వెన్సీ, లైట్ ఫ్రీక్వెన్సీ. ఈ రెండు విధానాల ద్వారా ఏంటంటే మనం చూసేటువంటి దృష్టి ఇంపాక్ట్ నెక్స్ట్ లెవెల్లో ఫోటోగ్రాఫిక్ మెమరీ రూపంలో రిజిస్టర్ అయిపోతుంది. తద్వారా ఏంటంటే ఈ హీరోలా నేను కూడా ఉంటే బాగుంటుంది, ఈ హీరోలా అంటే మేనరిజం వచ్చేస్తూ ఉంటుంది. ఆ మేనరిజం రైటా రాంగా అని అంటే మనకి తెలుసు సొసైటీలో ఏది రైటా ఏది రాంగా అనే విచక్షణ కామన్గా ఉండాలి. ఆ కామన్గా ఉండే విచక్షణ ఎంతవరకు ఉంటుంది పిల్లల్లో, అది కూడా మనకి ఇంపార్టెంటే కదా. దానికి గాను ఫస్ట్ మనం తీసుకోవాల్సినవి 3 ఫ్యాక్టర్స్ అండి. ఫస్ట్ ఫ్యాక్టర్ ఫిజికల్గా నేను ఏం చూస్తున్నాను, ఏం చేస్తున్నాను, ప్రత్యక్షంగా నేను దానివల్ల వచ్చేటువంటి అంటే దానివల్ల వచ్చేటువంటి ప్రయోజనం నాకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఒకటి. రెండోదండి సైకలాజికల్. సైకలాజికల్ అంటే మానసికంగా, అంటే దీనివల్ల నాకు ఎంతవరకు నేను హ్యాపీగా తృప్తి పడతాను, దీనివల్ల నా భవిష్యత్తుకి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు నాలెడ్జ్ ఇస్తుంది. హీరో చేసే క్యారెక్టర్ పాజిటివ్ ఉండొచ్చు, నెగిటివ్ ఉండొచ్చు. సమ్టైమ్స్ నెగిటివ్ రోల్స్ ఉంటాయి. నెగిటివ్ రోల్స్ని ఆ విచక్షణ మనకున్నప్పుడు అంటే ఇక్కడ physical, psychological and societal. Societal పరంగా చూసుకుంటే ప్రతిదీ మనం సొసైటీ పరంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం సొసైటీలో బతుకుతున్నాం. ఈ సొసైటీలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ప్రతిదీ కూడా ప్రతి ఒక్కటి కూడా అబ్జర్వ్ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మనం మంచి చేసినా చూస్తారు, చెడు చేసినా చూస్తారు. మంచి చేస్తే ఎలా ఉంటుందో మనకు తెలుసు, చెడు చేస్తే దాని యొక్క తీవ్ర పరిణామాలు కూడా ఎలా ఉంటాయో మనకు తెలుసు కదా. అది ఆ విచక్షణ చెప్పాల్సింది కేవలం పేరెంట్స్. కానీ పేరెంట్సే ప్రోత్సహించి ఇలా ఉంటే బాగుంటుంది, ఈ మోడర్న్ డ్రెస్ వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఈ విధంగా ఉంటే బాగుంటుంది, లేకపోతే folk songs, pop songs, double meaning dialogues. ఈ రోజుల్లో చాలామంది తప్పు చేస్తున్నారండి. ఆ నాలెడ్జ్నే దీన్ని పక్కదారి పట్టించేసాం. ఏంటో తెలుసా, ఒక పాట I can't able to say in front of the camera.
ఆ పాట చెప్పగానే ఓ అని అరుస్తారు అందరూని, అంత బాగా నచ్చేసింది. కానీ ఆ పాటలో ఉందంతా ఫాల్స్ మీనింగ్. ఆ ఫాల్స్ మీనింగ్ ఏ విధంగా అనంటే యాజ్ పర్ the recommendation, మరి ఎందుకో తెలియదు, మరి సైకాలజీలో కూడా అబ్జెక్షన్స్ రావట్లే. ప్రముఖులు, నిపుణులు, తత్వవేత్తలు కూడా ఏ అబ్జెక్షన్స్ రావట్లే. అది ఎందుకు రావట్లేదో మనకి తెలియంది కాదు, ఓపెన్ సీక్రెట్ అది. ఎవరు అడగలేరు, అడిగినా ఏం జరుగుతుందో తెలుసు. అడగకూడదు, కొన్ని విషయాలు అడగకూడదు, సైలెంట్గా చూస్తూ భరించాల్సిందే. సోషల్ మీడియాలో ఏం జరిగినా కొన్ని సైలెంట్గా ఉండాల్సి వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే అక్కడ ఆ ఒక్క పాటలో ఎంత మీనింగ్ ఇచ్చాడంటే అశ్లీలతని ప్రత్యక్షంగా చూపించేశారు. అట్ the same time ఆ ఒక్క పాట విన్నప్పుడల్లా ప్రతి ఒక్కరు హుషారు, జోషు ఇది వచ్చేస్తుంది. కానీ ఒక విషయం చెప్పనా, ఆ పాట వినడం అర్థం చేసుకోవడం పక్కన పెడితే ఆ పాట వల్ల 4th class చదివే ఒక స్టూడెంట్ ఇంపాక్ట్ అయ్యాడంటే నమ్ముతారా ఏంటి? నేను ఒకసారి కలిసినప్పుడు మాట్లాడుతుంటే, సార్ యాక్చువల్గా అంటే తను మాట్లాడే మాటలకి రీసెంట్గా ఒక ప్రిన్సిపల్ గారు నాతో చెప్పిన మాట, హైదరాబాద్లో ఒక స్కూల్ ప్రిన్సిపల్ గారు చెప్పిన మాట, సార్ 5th class అబ్బాయితో నేను మాట్లాడలేకపోతున్నాను సార్, అలా మాట్లాడుతున్నాడు సార్, వాడు నెక్స్ట్ లెవెల్లో మాట్లాడుతున్నాడు సార్, బూతులు మాట్లాడుతున్నాడు sir. What is this? Parents మీరేం అబ్జర్వ్ చేస్తున్నారు? దయచేసి చూడండి. గొప్ప వచ్చేస్తుంది అనుకుంటారు. కొన్ని వీడియోస్ రివీల్ అవుతూ ఉంటాయి సోషల్ మీడియాలో. చిన్న పిల్లలు అమ్మమ్మనో నానమ్మనో బూతులు తిడతా ఉంటే సూపర్గా మెచ్చేసుకుంటూ ఉంటారు. ఏ సూపర్, భలేగా భలేగా ఆ డైలాగులు వేస్తున్నారు, డైలాగులు వేస్తున్నారని చూస్తున్నారు. ఆ డైలాగ్ రాంగ్ వేలో వేస్తున్నారన్న విషయాన్ని గ్రహించట్లేదు. అది ఎవరు గ్రహిస్తారండి? తర్వాత ఎవరిని అంటారు తెలుసా? సొసైటీ ఎప్పుడైనా సరే చేసినప్పుడు మొహం మీద అందరూ స్మైల్ ఇస్తారు, చాటును వెళ్ళాక చండాలం అని అంటారు. మొహం మీద అందరూ మంచిగానే చెప్తారు, మీకు తెలుసు కాబట్టి. బక్కెళ్ళాక మా వరస్ట్ పెంపకం అండి, ఏ పెంపకం అండి అది? ఇలాంటివి నేర్పుతారండి పిల్లలకి? బుద్ధి జ్ఞానం ఉందండి? అసలు తండ్రికి బుద్ధి ఉందండి? ఎలా ఎంటర్టైన్ చేస్తున్నాడు? తల్లికి బుద్ధి ఉందండి? అసలు భవిష్యత్తు గురించి కొద్దిగైనా జాస్ ఉందా? ఇలాంటి మాటలు అనుకుంటారా లేదా? మీరే చెప్పండి. అనుకుంటారు కదా, అర్థం చేసుకోండి. ఫోక్ సాంగ్స్, ఐటమ్ సాంగ్స్ వీటి గురించి ప్రిపేర్ చేయకండి. ఒక విధానాన్ని, ఒక అమ్మాయిని చూస్తే తల్లినో చెల్లినో అక్కనో తమ్ముణ్ణో సంథింగ్, ఒక అక్కను చూస్తే తమ్ముళ్ళ లెక్క, అంటే ఆడపిల్ల పెద్ద వయసులో ఉంటే అక్కలా చూసే తత్వం ఉండాలి. ఆడపిల్ల చిన్న వయసులో ఉంటే చెల్లిలాగా మనం గౌరవించే తత్వం, ప్రేమను చూపించే తత్వం ఉండాలి. ఒక ఆడపిల్ల సగటు బయట తిరుగుతుందని అంటే ధైర్యంగా ఎందుకు తిరగలుగుతుంది? ఒక సెక్యూరిటీ, నేను మనుషుల మధ్యలో ఉన్నాను అనే ఒక ధైర్యం. కానీ ఈరోజు సొసైటీలో ఏమైంది? మృగాళ్ళ కింద ప్రవర్తించడంతో కొంతమంది సగటు ఆడపిల్లలు, ఆడకూతుర్లు నిజంగా చెప్తున్నాను, ఈరోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా చెప్తున్నాను ఈ మాట, స్వతంత్రాన్ని కోల్పోతున్నారండి. ఇవన్నీ తగ్గాలంటే ఫస్ట్ కావాల్సింది ఏంటో తెలుసా? కొన్ని విధానాలు. దీంట్లోనే నైతికత అంటాం. ఫస్ట్ ఏ ఆడపిల్లని చూసినా మన ఇంట్లో ఒక ఆడపిల్ల ఉందా, అమ్మ నీకు తోబుట్టువులు లేకపోవచ్చు, కానీ అమ్మ కూడా నీకు తోబుట్టువు లెక్కే కదా. చెల్లి కానీ అక్క కానీ లేకపోతే అమ్మాయి రేఖ కడుతుంది కొడుక్కి, అవునా కాదా? ఎందుకంటే ఆ టైంలో అమ్మ అక్కన్నా అమ్మే. ప్రతిదీ మనం చూసే దృష్టి, మనం చూసే చూపు అది నిర్దేశం చేస్తుంది. అలాగే మీరు అన్నట్లు బుక్స్ చదవడం వల్ల వచ్చేటువంటి ప్రతిఫలం నన్ను అడిగితే నా వరకు బుక్స్ వల్ల ఏమీ రాదండి. బుక్స్ వల్ల ఎక్కువగా చదివితే సైట్ వస్తుంది తప్ప బుక్స్ వల్ల కాదు. బుక్స్లోనున్న సారాంశాన్ని గ్రహించగలగాలి. బుక్స్ అంటే చాలామంది ఎలా ఆలోచిస్తారంటే బుక్ అంటే ఇలా ఇలా చదవడం కాదండి. బుక్ను చూస్తే ఎలాంటి నాలెడ్జ్లోకి వెళ్ళాలంటే మనిషి ఆ ఇండెక్స్ చూస్తే దాని యొక్క సారాంశాన్ని మొత్తం గ్రహించే విధంగా ఉండాలి నాలెడ్జ్. దీనికి ఎగ్జాంపుల్ చెప్తాను. Once upon a time Swami Vivekananda America పర్యటించినప్పుడు ఒక గ్రంథాలయానికి వెళ్ళారంట. ఇంకో 10 నిమిషాల్లో క్లోజ్ అయిపోతుంది అనగా ఆ గ్రంథాలయాన్ని దర్శించారంట. సందర్శించినప్పుడు వాళ్ళు అన్నారంట, sir another 10 minutes we're going to close అని అంటే, could you please allow me for the next 10 minutes itself, it's enough for me to be just gone through this book అని చెప్పేసి ఒక బుక్ చూపించారంట. ఆ బుక్ చూపిస్తే ఆ బుక్ ఓపెన్ చేసాక వాళ్ళు చాలా ఎక్సైట్మెంట్తో చూస్తున్నారంట. ఎందుకంటే ఇతని వేషధారణ కాషాయ వస్త్రాలతో ఉన్నారు, ఒక సెయింట్లా ఉన్నారు. సరే ఏం చూద్దారో చూద్దాం, ఏ మ్యాజిక్ చూపిస్తారో చూద్దాం, ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్పారో అన్నట్లు వీళ్ళందరూ సైలెంట్గా చూస్తున్నారంట, లైబ్రేరియన్ అండ్ అనదర్ కొంతమంది రీడర్స్. తర్వాత ఆఫ్టర్ 10 minutes exactly వాళ్ళు ఇంకా ఆయన చదివే విధానాన్ని చూస్తుంటే వాళ్ళకి ఇంకా ఎలా చదువుతున్నారో అని ఆలోచనలు వస్తున్నాయంట. అంటే పేజీలు తిప్పట్లే కానీ బుక్ని అర్థం చేసుకోగలుగుతున్నారు. ఇది ఎలా సాధ్యమనే ఒక దీక్షణమైన ఆలోచనలో ఉంటే స్వామి వివేకానంద చెప్పారంట, I think your time got finished అని చెప్పేసి, యా ఎస్ సార్ అని చెప్పేసి అన్నారంట. Okay done, thank you so much for your book అని చెప్పేసి బుక్ వెనక్కి ఇచ్చినప్పుడు, చదివేశారా మీరు, చదివేరా బుక్ని అని అడిగారంట వాళ్ళు. ఎస్ చదివేశాను అని అన్నారంట. మేము చూస్తున్నాం కదా, మీరేం చదివినట్టే లేదు కదా, మీరు ఎలా చదివారని అంటే చదివాను. సరే మేము ఒక ప్రశ్న అడుగుతాం చెప్తారా? ఎస్. లెసన్ నెంబర్ 5 గురించి అడిగారంట. లెసన్ నెంబర్ 5 యొక్క సారాంశం ఏంటని అడిగారంట. మొత్తం విఫలంగా చెప్పేశారు. అదేంటంటే పాఠ్యాంశాన్ని చూడవసరలే, లోపల ఎలాబరేషన్ అవసరంలే. జ్ఞాన సముపార్జన అంటేనండి ఒక విధానాన్ని, ఒక టైటిల్ని చూస్తే ఆటోమేటిక్గా ఆ టైటిల్ వెనక ఉన్న మర్మాన్ని గ్రహించగలగడమే అసలైన knowledge. That is called as wisdom.
నాలెడ్జ్ అనేది, విజ్డమ్ అనేది రెండు డిఫరెంట్ అండి. విజ్డమ్ అనేది ఏంటంటే it's a property of knowledge. So ఆ విధంగా ఆ రోజు నుంచేనండి మన భారతదేశంలో సెయింట్స్కి, స్వామీజీలకి గౌరవాన్ని ఇవ్వడం ప్రారంభించింది విదేశీయులు సైతం. ఇప్పటికీ కూడా మనం భారతదేశంలో విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి స్వామీజీల కుటీరాలకి కావచ్చు, స్వామీజీలని సందర్శించడానికి, గౌరవించడానికి మెయిన్ కారణం అప్పట్లో స్వామి వివేకానంద చేసిన ఈ పని. సో ఆ గౌరవం ఇప్పటికీ కూడా సస్టైన్ అవుతుందంటే అర్థం చేసుకోండి. మనకు ఉంది ప్రతిభ. మనకి ఎంత ప్రతిభ ఉందంటే మన బ్రెయిన్లో లెఫ్ట్ బ్రెయిన్, రైట్ బ్రెయిన్ రెండు ఉంటాయి. ఈ లెఫ్ట్ బ్రెయిన్ 50%, రైట్ బ్రెయిన్ 50% వాడుకోగలిగితే ఏకసంతాగ్రహి. నిజం. లెఫ్ట్ బ్రెయిన్ 50%, రైట్ బ్రెయిన్ 50% ఎవరికి పర్ఫెక్ట్గా ఉండదు. ఎందుకంటే లెఫ్ట్ బ్రెయిన్ 52% ఉండొచ్చు, రైట్ బ్రెయిన్ 48% ఉండొచ్చు. ఇలాగా అబ్నార్మాలిటీస్ ఉంటాయి. ఇలా అబ్నార్మాలిటీస్ ఉన్నప్పుడు ఏమవుతుందని అంటే కొంతమంది అబ్నార్మాలిటీ, ఫర్ ఎగ్జాంపుల్ రైట్ బ్రెయిన్లో అబ్నార్మాలిటీ ఉందనుకోండి అమాయకుడు అవుతాడు, లెఫ్ట్ బ్రెయిన్లో అబ్నార్మాలిటీ ఉందనుకోండి తెలివైనోడు అవుతాడు. చూసారా ఇక్కడ వ్యత్యాసం చూడండి. అతివృష్టి అనావృష్టి అంటాం. ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు, రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఉప్పు కారం మనం కూరలో తిన్నప్పుడు ఉప్పు ఎక్కువైనా కష్టమే, అలాగని ఉప్పు లేకపోతే అసలు తినలేం. సో బ్యాలెన్స్డ్గా ఉండాలి. అలాగా మన యొక్క థాట్స్, అది స్వామి వివేకానంద వారిలో ఏకసంతాగ్రహి కాబట్టి లెఫ్ట్ బ్రెయిన్ రైట్ బ్రెయిన్ రెండు 50 + 50%లో ఉన్నాయండి. So this is how our main ఎక్కువ ఏన్షియంట్ డేస్లోకి వెళ్తే పుస్తక జ్ఞానం అనేది కూడా ఈ విధంగా ఉండేదండి.
Okay, right. Thank you Venugopal గారు. Thank you sir.
నమస్తే అండి.